హాయ్ అండి, welcome back to channel. ఇవాళ మళ్ళీ ఆర్కే కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. అండ్ ఆర్కే కలెక్షన్స్లో అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మంచి పట్టు శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ముందుగా ఏంటంటే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, మంచి మంచి పట్టు శారీస్ అయితే మంచి మంచి ఆఫర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏంటంటే స్మాల్ మిస్టేక్ అనమాట. కొంచెం అంటే ఇలా ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, ఫోల్డింగ్స్ చేసి పెట్టి పెట్టి ఉన్న శారీస్ కొంచెం లైట్గా కొంచెం షేడ్ వస్తున్నాయండి. శారీస్ షేడ్ రావచ్చు, రాకపోవచ్చు, కొన్నిటికి వస్తున్నాయి, కొన్నిటికి రావట్లేదు. అండ్ ఇవైతే 50% ఆఫర్లో అయితే పెట్టేశారనమాట. 7,000 8,000 ఉన్న శారీస్ 3,000 3,500 అలా అయితే మనకి శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి మంచి పట్టు శారీస్ అయితే ప్యూర్ పట్టు శారీస్ అండి. సో ఇప్పుడు మనం కొన్ని అయితే ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి శారీ అంతా ఫుల్ వీవింగ్ ఉందండి. ఫుల్ వీవింగ్ వచ్చేసింది. చాలా మంచి ప్యూర్ పట్టు శారీ అనమాట. అండ్ ఇది వచ్చేసి బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చేసింది. గ్యాప్ బార్డర్లో మనకి బూటాస్ అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. అండ్ పళ్ళు చూసారా, మంచి ప్యూర్ పట్టు శారీస్ అనమాట. చాలా రిచ్ లుక్ అయితే ఉంటాయి. అండ్ ఈ శారీ ఏమో ఫుల్ వీవింగ్లో ఇంకొక మోడల్ బార్డర్ అనమాట. ఇందాక మనం గ్యాప్ బార్డర్ చూసాం కదా, ఇది వచ్చేసి ఫుల్ బార్డర్ అనమాట. కంచి బార్డర్ అండి. ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి ఈ శారీ అయితే. శారీ అంతా ఫుల్ వీవింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఈ శారీస్ వచ్చేసి 3100, 3400, 3800 ఆ రేంజ్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇందాక కొంచెం చిన్న బార్డర్ అనమాట మనం ఫుల్ వీవింగ్లో చూసింది. ఇది వచ్చేసి ఇంకా పెద్ద బార్డర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి శారీ అంతా లావెండర్ కలర్లో ఉంది. కింద గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. మంచి గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చూడండి, శారీ ప్రైజెస్ అయితే ఈ రేంజ్లో ఉన్నాయన్నమాట. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3410 రూపీస్ అయితే పడుతుందన్నమాట. అండ్ ఇవన్నీ అదే రేంజ్లో ఉన్నాయండి. 3400, 3500, 3800, ఇంకా కొన్ని అయితే 2400లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ బార్డర్ అండి. చూడండి, ఈ శారీ ప్రైస్ కూడా 3410 రూపీస్ అనమాట. మంచి ప్యూర్ అంటే ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఎవరైతే ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. RK collections Chandanagar బ్రాంచ్లో ఈ ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది. మంచి పింక్ కలర్ శారీ, శారీ అంతా ఇలా బుట్టాస్ వచ్చేసినాయి చూడండి. ఇదైతే చక్కగా ఉంది, చాలా రిచ్ లుక్ అయితే ఉందన్నమాట ఈ శారీ. ఈ శారీ ప్రైస్ కూడా 3850 రూపీస్ అయితే పడుతుందన్నమాట.
మంచి మంచి శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. మంచి పట్టు శారీస్ కొద్ది రోజులు మాత్రమే ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. అండ్ ఈ శారీ ఇంకొక మోడల్ అనమాట, గ్యాప్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1100 రేంజ్లో అయితే ఈ శారీ అవైలబుల్గా ఉందండి.
3000.
అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా ప్యూర్ పట్టు శారీ, కంచి పట్టు శారీ అండి. యాష్ కలర్ బార్డర్, గ్రీన్కి యాష్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి. అండ్ బార్డర్ చూడండి చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి 3290 రూపీస్ అండి. అండ్ ఇప్పుడు నేను చూపించే మోడల్సే కాకుండా షాప్కి విజిట్ అయితే చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఈ శారీకి చిన్న థ్రెడ్ వీవింగ్ ప్రాబ్లం అయితే ఉందన్నమాట. ఇంతకుముందు చూపించిన శారీస్కి కొంచెం షేడింగ్ ప్రాబ్లం అండి, షేడింగ్ కూడా మనకి కనపడదు అసలు. నెక్స్ట్ ఇదొక శారీ అనమాట, మంచి బ్లూ కలర్కి కింద లైట్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ప్రైస్ వచ్చేసి 3800 రేంజ్లో ఉందండి, 3950 రూపీస్లో ఉందన్నమాట. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ప్యూర్ కంచిపట్టు శారీస్ 50% ఆఫర్లో వచ్చేస్తున్నాయి మనకి. 7000 8000 రేంజ్లో ఉన్నవి, 10,000 రేంజ్లో ఉన్నవి కూడా 3900కి అవైలబుల్గా ఉన్నాయి. మీరైతే ఒరిజినల్ ప్రైస్ పక్కన కూడా చూడొచ్చు, చూసి పర్చేస్ చేసుకోవచ్చు. చాలా శారీస్కి అసలు షేడింగ్ ప్రాబ్లం కూడా లేదండి. చూడండి, లైట్గా మనకి కంటికి కనపడనట్టుగా కొంచెం షేడ్ అయితే వచ్చిందనమాట. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి, మంచి ఆఫర్ అనమాట. చాలా అంటే చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నేను చూపిస్తున్నవే కాకుండా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి చందానగర్ బ్రాంచ్ అనమాట, RK collections Chandanagar బ్రాంచ్లో. ఈ శారీ అయితే చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉందండి. బ్లూకి మంచి ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్, ఎల్లో కాదు డార్క్ ఆరెంజ్ కాకుండా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే నేను దగ్గర నుంచి ఫీల్ అవుతున్నాను కదా, ప్యూర్ పట్టు శారీస్ అండి. చూడండి, ఒరిజినల్ ప్రైస్కి దీనికి 50% ఆఫర్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి చాలామంది కొంచెం స్మాల్ బార్డర్స్ అడుగుతారు కదా, సో స్మాల్ బార్డర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మంచి లైట్ బ్లూకి పింక్ కలర్ అయితే ఇచ్చారు. మనకి ఓల్డ్ పట్టు శారీస్ కలర్ కాంబినేషన్లో అయితే ఈ శారీ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా అంతే అండి, 3500, 3800, 3400 ఆ రేంజ్లో అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ అయితే మనం ఫ్యాన్సీ శారీస్లోకి వెళ్ళిపోదాము. ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా కొత్త మోడల్స్ వచ్చినాయి. ఫస్ట్ మోడల్ అయితే శారీ అంతా వీవింగ్ వచ్చేసిందండి, థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళుకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి చిన్న కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఇలా వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చారండి. అదంతా థ్రెడ్ వీవింగే అండి కనిపించేదంతా. ఇది వచ్చేసి బ్రొకేడ్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ మొత్తం బ్రొకేడ్ వచ్చేస్తుంది. శారీ అంతా థ్రెడ్ వీవింగ్ అండి, చాలా రిచ్ లుక్ ఉంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 970 రూపీస్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీనిలో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. పర్పుల్కి మంచి పింక్ అండ్ ఆరెంజ్కి రెడ్ వచ్చేసింది. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి శారీస్ ఏమైనా కావాలి అంటే ఏ ఏ షాప్స్కి విజిట్ చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ ఇది కూడా కొత్త మోడల్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి కోటా శారీ అనమాట. కోటా శారీకి కంచి బార్డర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ శారీ అంతా మంచి ప్రింటెడ్ అయితే వచ్చేసింది, జంగిల్ ప్రింట్ వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, హ్యాండ్ పర్పస్ కంచి బార్డర్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, పళ్ళు కూడా కంచి పళ్ళు వచ్చేస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్లో అవైలబుల్గా ఉంది. శారీ అంతా జంగిల్ థీమ్లో వచ్చేసిందండి. కోటా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. పైన కూడా చిన్న కంచి బార్డర్ వచ్చేస్తుంది, కింద బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ శారీ ప్రైస్ 1200 అండి. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా రిచ్ లుక్లో ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఈ శారీస్ కావాలనుకుంటే కనుక rkcollections Chandanagar బ్రాంచ్కి అయితే విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫ్యాన్సీ శారీస్ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. పండుగ కదా, పండుగ అయిపోయింది కదా అని అనుకోకండి. పండుగ అయిపోయినా కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే వీళ్ళు ఇచ్చేస్తున్నారు. అండ్ పట్టు శారీస్ అయితే మెయిన్గా చాలా అంటే చాలా రీజనబుల్గా వచ్చేస్తున్నాయి. ఎవరైతే మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దాము. సేమ్ కోటా శారీ అండి, కంచి బార్డర్లో వచ్చేస్తుంది. బట్ కింద మాత్రం లేస్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ వీటిలో వచ్చేసి ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ డిజైన్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే అలా లేవు, సింగిల్ సింగిల్ డిజైన్స్ వచ్చేస్తున్నాయి. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న శారీ వచ్చేసి 880 రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ కొన్ని ఇప్పుడు నేను చూపించే ఈ మోడల్లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయన్నమాట. అన్ని కలర్ కాంబినేషన్స్ చూడండి, నేను వాటి ప్రైజెస్ కూడా చూపిస్తాను. అండ్ ఇవన్నీ సింగిల్ పీసెస్ అయినా కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మంచి రిచ్ లుక్ అయితే ఉంటాయి అన్నమాట అండి. ఇవి శారీస్ కట్టుకున్నా కూడా కొన్ని కొన్ని కట్టుకుంటేనే మనకు శారీస్ ఆ లుకింగ్ తెలుస్తుంది.
సో నెక్స్ట్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి, శారీ అంతా కోటాలో ఉందండి. బార్డర్ అయితే కంచి బార్డర్ వచ్చేస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1480 రూపీస్ అయితే పడుతుంది. చెప్పాను కదా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంటుందని. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇది కూడా సేమ్ అండి, 1450 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి 880 రూపీస్ అండి, పర్పుల్ కలర్ది. అండ్ ఇది వచ్చేసి 1400 అండి, 1450 రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి 880 రూపీస్ అండి. క్రీమ్ కలర్ మీద యాష్ కలర్ ప్రింట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. ఇది కూడా కొత్త మోడల్ అండి, రా సిల్క్ శారీ అనమాట. రా సిల్క్ మీద ఇది వచ్చేసి గోల్డ్ కలర్ పళ్ళు అయితే షార్ట్ పళ్ళు ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ అంతా ఇలా రౌండ్ రౌండ్ బుటాస్ అయితే వచ్చేస్తున్నాయి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. అండ్ శారీకి కింద చిన్న బార్డర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి ఈ మోడల్ వచ్చేసి. ఈ శారీ ప్రైస్ 1280 రూపీస్. దీనిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి maroon colour and dark pink colour అనమాట. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. అండ్ నెక్స్ట్ ఇది కూడా కోటాలోనే కొత్తగా వచ్చిన మోడల్ అండి. కింద వచ్చేసి కట్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. శారీ అంతా ఇలా ప్రింట్ వచ్చేస్తుందండి, పైన కింద ప్రింట్ ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ ప్రింట్ ఇచ్చేస్తున్నారండి. బ్లౌజ్కి చిన్న స్మాల్ ప్రింట్లో ఫుల్ ప్రింట్ ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ అంతా పైన మనకి కింద వచ్చేసి ఇలా ప్రింటెడ్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1020 రూపీస్ అయితే పడుతుందన్నమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. యాష్ కలర్ ఒకటి, బేబీ పింక్ కలర్ ఒకటి, నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రింట్ అయితే ఇచ్చారండి. ప్రింట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. ఇప్పుడు ఈ శారీస్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, బనారస్ శారీస్ అన్నమాట. పళ్ళు అయితే రిచ్ వీవింగ్ అయితే వచ్చేసింది. అండ్ బార్డర్లో అయితే ఇలా కౌ ప్రింట్స్ అయితే ఇచ్చేసారనమాట. అదైతే ప్రింటింగ్ కాదు, వీవింగేనండి. శారీ అంతా ఇట్లా వీవింగ్ వచ్చేసి కింద కౌ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటీస్ వచ్చేస్తుంది. శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. పైన ఇచ్చిన డిజైన్స్ డ్రాప్ డిజైన్ లాగా రెయిన్ డిజైన్ అనమాట. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1450 రూపీస్ పడుతుంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. Green colour and pink colour అనమాట. నెక్స్ట్ ఈ మోడల్లోనే, ఈ క్లాత్లోనే ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము.
ఇది వచ్చేసి కింద ఎలిఫెంట్ డిజైన్ అయితే ఇచ్చేస్తున్నారు. ఎలిఫెంట్ డిజైన్ వచ్చి పైన పీకాక్స్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ఉందండి ఈ శారీ. శారీ అంతా బుటీస్ ఇచ్చేస్తున్నారు. ఇందాక రెయిన్ డిజైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి బుటీస్ వచ్చేస్తున్నాయి. బ్లౌజ్ ఏమో దీనికి ప్లెయిన్ ఇస్తున్నారండి. ఇందాక దానికి బుటీస్ ఇచ్చారు. ఇది శారీ అంతా బుటీస్ వచ్చింది కాబట్టి సో ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెడ్ కలర్ అండ్ మంచి పింక్ కలర్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకొక కలర్ కూడా ఉందండి, మంచి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. టొమాటో పింక్ అంటారు కదా, సో అది మనకి వీడియోలో రెడ్ కలర్ కనిపిస్తుంది కానీ టొమాటో పింక్ కలర్ అనమాట. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1130 రూపీస్ అండి. మంచి తక్కువ రేంజ్లో బనారస్ శారీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి వీటికి. వీటిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి నావీ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. వీటిలో కూడా డిజైన్స్ అయితే వెరైటీ వెరైటీ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ పింక్ కలర్ శారీ అయితే సూపర్ అంటే సూపర్ రిచ్ లుక్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో మంచి కంచి బార్డర్ టైప్లో ఇచ్చేసారు. శారీ అంతా ఇట్లా వీవింగ్ అయితే ఇచ్చేసారనమాట. లైన్స్లోనే అది వీవింగ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. లైన్స్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి బ్లూకి పింక్ కలర్ అనమాట. ఈ కాంబినేషన్ పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 850 రూపీస్. ఇది వచ్చేసి ఆనియన్ పింక్కి బ్రౌన్ కలర్ అండి. నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఇలాంటి శారీస్ చూడాలనుకుంటున్నారు, ఏదైనా బ్రాంచెస్ విజిట్ అవ్వాలి, ఏదైనా షాప్స్ విజిట్ అవ్వాలి అనుకుంటే కనుక నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేసేయండి. నేను మీకు ఆ షాప్స్ విజిట్ చేసి అక్కడున్న కలెక్షన్స్ అయితే నేను మీకు చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి RK collections Chandanagar branch అనమాట. మెయిన్గా పట్టు కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ వీటిలో కలర్ కాంబినేషన్స్ అనమాట. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఇది వచ్చేసి జార్జెట్ బనారస్ అనమాట. ఈ శారీ వచ్చేసి జార్జెట్లో ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ లుక్ అయితే ఉందండి. కంచి పళ్ళు ఇచ్చేసారు. శారీ అంతా బనారస్ వీవింగ్ ఉంటుందన్నమాట. Georgette cloth. And blouse వచ్చేసి రెడ్ కలర్ బూటీస్ అయితే ఇచ్చేస్తున్నారు. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
శారీ అంతా బనారస్ శారీ, జార్జెట్ బనారస్ అనమాట. కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది వీటికి. వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ₹1160 అయితే పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. లైట్ బ్లూకి డార్క్ పింక్ కలర్ అండ్ మంచి గ్రీన్కి రెడ్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. శారీస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. పండగ అయిపోయింది కదా, మంచి శారీస్ ఉండవు కావచ్చు అని అయితే అనుకోకండి. మంచి మంచి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నవన్నీ సెకండ్ ఫ్లోర్లో అనమాట. సెకండ్ ఫ్లోర్లో అయితే ఈ శారీస్ అవైలబుల్గా ఉంటాయి.